పవిత్ర పాఠశాల అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది. పాఠశాల మూసి ఉన్న సమయంలో మందుబాబులు అడ్డాగా మార్చుకుని యథేచ్ఛగా మద్యం సేవిస్తున్నారు. అంతేకాకుండా తరగతి గదులను ధ్వంసం చేసి లోపలికి ప్రవేశించి ఫ్యాన్లు, లైట్లను వినియోగించుకుంటున్నారు. పాఠశాల ప్రహారీ గోడ ఎత్తు చిన్నగా ఉండడంతో దుండగులకు సౌకర్యంగా మారింది. గన్నేరువరం ప్రభుత్వ పాఠశాలపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagar జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలల ఆవరణతో పాటు తరగతి గదులు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయి. రాత్రి సమయాలలో మందుబాబులు పాఠశాలను అడ్డాగా చేసుకుని దర్జాగా మద్యంతో పాటు సిగరెట్లు తాగి పడేస్తున్నారు. తాజాగా శనివారం రోజు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ప్రాథమిక పాఠశాలలోని ఓ తరగతి గది తలుపులను కాలుతో తన్ని తలుపులను ధ్వంసం చేశారు. లోపలికి చొరబడి ఫ్యాన్లు, లైట్లను వేసి యథావిధిగా తలుపులను దగ్గరికి వేసి వెళ్లారు. ఆదివారం మధ్యాహ్నం పాఠశాల ఆవరణకు వెళ్లిన కొందరు వ్యక్తులు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు, మండల విద్యాశాఖ అధికారి రామయ్యకు విషయాన్ని తెలియజేశారు. సెలవు రోజు కావడంతో సోమవారం రోజున ఆయన పాఠశాలకు చేరుకుని ధ్వంసమైన తరగతి గదులను పరిశీలించారు. వెంటనే పోలీసులకు, మీడియాకు విషయాన్ని తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులు పాఠశాల ఆవరణలో తరచూ సిగరెట్లు తాగి పడేస్తున్నారని, మద్యం సైతం సేవిస్తున్నారని ఎంఈఓ రామయ్య అన్నారు. అంతేకాకుండా పాఠశాల కాంపౌండ్ గోడ తక్కువగా ఉండడంతో అక్కడి నుండి లోపలికి చొరబడి రాత్రిలో అసాంఘిక చర్యలకు పాల్పడుతున్నారని చెప్పారు. కాంపౌండ్ గోడ ఎత్తును పెంచడానికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదన్నారు. ఆకతాయిల ఆగడాల నుంచి మన ఊరి పాఠశాలను రక్షించుకునే బాధ్యత అందరిపైన ఉందని పోలీసులు, స్థానిక ప్రజలు పాఠశాలపైన దృష్టిని సారించి ఆకతాయిలను గుర్తుపట్టేందుకు సహకరించి పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
శనివారం రోజు నై రాత్రి మంది గుర్తు ప్రైమరీ స్కూలు లాస్ట్ చివరి రూమ్లో ఆ తాళం వేసి ఉన్న దాని రూమ్కి కాలుతో బాగా తన్ని ఒకవైపు తలుపు వచ్చేలాగా వేసి అదే రూమ్లో కూర్చొని మరి వాళ్ళు ఏం చేశారో తెలియదు కానీ అందులో ఏ వస్తువులు బయటకు వెళ్ళలేదు. కానీ ఆ రూమును తీసేసి తన్ని అక్కడ పెట్టి ఉంది. ఆ రూమ్లో ఉన్నటువంటి వస్తువులు కూడా ఏమీ దొంగతనం జరగలేదు. కానీ దాని పక్కకే కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉంది. అది కొంచెం విలువైనటువంటి వస్తువులు ఉన్నటువంటి ప్లేసు, దాన్ని ఏం ముట్టలేదు. అట్లనే వీళ్ళు ఇక్కడ నుంచి బయలుదేరి హై స్కూల్ వైపు వెళ్ళారు. హై స్కూల్లో ఫస్ట్ మాకున్న రెండు రూములు ఎనిమిది రూములు ఉన్నాయి. ఎనిమిది రూములు ఫస్ట్ రూమ్ని స్టార్ట్ చేసి చివరి రూమ్ వరకు అన్నిటినీ తన్నుకుంటూ వెళ్ళడం జరిగింది. సో అవన్నీ కూడా రూములన్నీ లూజ్ అయ్యాయి. తర్వాత ఏం చేశారంటే లాస్ట్ రూమ్లో ఆ కిటికీ నుంచి ఎవరో ఒక పిల్లవాడు ఎవరినో పంపించేసి దానిలో లైట్లు ప్లస్ మళ్ళీ ఫ్యాన్లు కూడా విరిచి వేయడం జరిగింది. సో అవి కూడా వీడియోస్ మా దగ్గర ఉండేసి నేను మీకు చూపిస్తాను. ఇదే విషయం. కొంత పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఊరి ప్రజలు కానీ కొంచెం గమనించాల్సింది. సో దయచేసి మనం మన ఊరి పాఠశాలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరైనా మీకు గుర్తు వ్యక్తి కానీ ఎవరైనా కానీ.